కురుక్షేత్ర yuddham పద్దెనిమిది రోజులు రక్తాన్ని ఏరులై పారించిన మహాసంగ్రామం. కాని మీకు తెలుసా, ఆ మహాయుద్ధాన్ని కేవలం అంటే కేవలం ఒక్క నిమిషంలో ముగించగలిగే వీరుడు ఒకరున్నారు. అతనే Bheemudi manavadu, ఘటోత్కచుడి కుమారుడు వీర Barbarikudu. అతని అమ్ముల పొదిలో ఉన్నవి వందల కొద్దీ అస్త్రాలు కావు, కేవలం మూడే మూడు బాణాలు. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడిచ్చిన ఈ తీన్ బాండ్లతో సృష్టిలోని ఏ సైన్యాన్నైనా క్షణాల్లో బూడిద చేయగలడు. కాని ఆ బలమే అతని పాలిట శాపమైంది. యుద్ధానికి వెళ్లే ముందు తల్లికి ఒక వింతైన మాటిచ్చాడు Barbarikudu. అమ్మా, యుద్ధంలో ఎవరు ఓడిపోతుంటే నేను వారివైపే నిలబడతాను అని. శ్రీకృష్ణుడు ఈ ప్రమాణంలో ఉన్న ప్రమాదాన్ని పసిగట్టాడు. బ్రాహ్మణ వేషంలో వెళ్లి బర్బరీకుణ్ణి పరీక్షించాడు. ఒక్క బాణంతో ఈ చెట్టుకున్న ఆకులన్నింటినీ రంధ్రం చేయగలవా అని సవాలు విసిరాడు. Barbarikudu బాణం వదిలాడు. అది చెట్టు ఆకులన్నింటినీ ఛేదించి చివరికి కృష్ణుడు తన కాలికింద దాచిన ఆకుకోసం ఆయన పాదాల చుట్టూ తిరగడం మొదలుపెట్టింది. అప్పుడు కృష్ణుడు అసలు నిజాన్ని చెప్పాడు. బర్బరీకా, నువ్వు బలహీనుల పక్షాన ఉంటానన్నావు. నువ్వు కౌరవులను కొడితే పాండవులు బలవంతులవుతారు. అప్పుడు నీ మాట ప్రకారం నువ్వు పాండవులను చంపాలి. ఇలా పక్షాలు మారుతూ చివరికి యుద్ధభూమిలో నువ్వు తప్ప ఎవరూ మిగలరు. ధర్మం కోసం, లోక కళ్యాణం కోసం ఆ మహావీరుడు సంతోషంగా తన తలను నరికి కృష్ణుడికి దానమిచ్చాడు. కాని యుద్ధాన్ని చూడాలన్న కోరికతో అతని తల ఒక ఎత్తైన కొండపై ఉంచబడింది. ఆ అద్భుత త్యాగానికి మెచ్చిన కృష్ణుడు కలియుగంలో తన సొంత పేరుతో పూజించబడతావని వరమిచ్చాడు. ఆయనే ఈ రోజు మనం కొలిచే దైవం ఖాటూ శ్యామ్. జై శ్రీ శ్యామ్.